నమస్తే, welcome to A one T V Telugu news update చూద్దాం. తిరుపతిలో ఈరోజు ఉదయం వివిధ ప్రాంతాల నుండి తిరుపతికి వచ్చిన బస్సులను నగరంలో విస్తృతంగా రవాణా శాఖ వారు మరియు పోలీస్ శాఖ వారు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. రవాణా శాఖ కమిషనర్ వారి ఆదేశాల మేరకు మరియు తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు ఈ వాహన తనిఖీలు చేపట్టడం జరిగింది. బస్సులో అనుకోకుండా సంభవించే అగ్ని ప్రమాదాల నుండి తక్షణమే జాగృతం కాగల అంశాలపై ప్రత్యేక నిఘా ఉంచాలని జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాలు జారీ చేశారు.
లో జరిగిన ప్రమాదం, బస్సు ప్రమాదం చాలా దిగ్భ్రాంతికరమైన విషయం ఇది. ఈ అటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా ప్రమాదం ప్రమాదాల నివారణలో భాగంగా అనేక తనిఖీలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రమాదం జరిగినప్పుడు వాహనంలో సేఫ్టీ ఎలా ఉండాలి, తర్వాత వచ్చేసి సాంకేతికతను ఎలా ఉపయోగించుకోవాలనే అంశాల మీద మేము దృష్టి సారించి వాహనాలను వాహనాల మీద ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది తిరుపతి జిల్లాలో. ముఖ్యంగా తిరుపతి జిల్లా ఎస్పీ శ్రీ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా యొక్క రవాణా కమిషనర్ శ్రీ మనీష్ మనీష్ కుమార్ సిన్హా గారి ఆదేశాల మేరకు ఈ యొక్క తనిఖీలు ముమ్మరం చేయడం జరిగింది. గత రాత్రి ఇరవై బస్సుల మీద కేసులు నమోదు చేశాము. ఈ రోజు ఉదయం కూడా పదిహేను బస్సుల మీద కేసు నమోదు చేశాము. పద్నాలుగు వాహనాలు ఈ యొక్క వాహనాలు సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా రెగ్యులర్ చెకింగ్ లో మేము వాహనాలకి R C permit, insurance, all India tourist permit ఇవన్నీ ఆథరైజేషన్ అవి చూడటమే కాకుండా ఈరోజు సాంకేతిక సంబంధించిన అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఈ వాహనాల మీద చర్యలు తీసుకోవడం జరిగింది. దాని గురించి మా యొక్క మోటార్ వాహనాల తనిఖీ అధికారి తిరుపతి శ్రీ శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నిన్న సాయంకాలం నుంచి విస్తృతంగా ఈ ఈ బస్సుల మీద తనిఖీలు చేపట్టడం జరిగింది. ఇక్కడ తిరుమల ప్రముఖ పుణ్యక్షేత్రం అయినందువల్ల చాలా దూర ప్రాంతాల నుంచి కర్ణాటక, తమిళనాడు, మనకి తెలంగాణ, సో అట్లాగే మన మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, శ్రీకాకుళం లాంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రయాణికులు వస్తుంటారు. వీళ్ళు ఈ ప్రయాణికులు చేరవేయడానికి ఆర్టీసీ కాక చాలా రకాలైన ప్రైవేట్ బస్సులు అన్నీ కూడా ఉన్నాయి. ఈ ఈ ప్రైవేట్ బస్సులలో ప్రయాణించే ప్రయాణికుల భద్రత దృష్ట్యా ముఖ్యంగా వాటికి అన్ని బస్సులకి అత్యవసర ద్వారాలు ఉన్నాయా? కొన్ని బస్సులకి ద్వారాలు ఉన్నాయి, కానీ ఆ ద్వారాలకి అడ్డంగా కూడా ఈ వాళ్ళు బస్సు యజమానులు సీట్లు కానీ బర్తులు కానీ ఉంచి మనకి అత్యవసర సమయంలో ప్రయాణికులు బయటికి రాకుండా అది అడ్డంకుగా ఉన్నట్టున్నాయి. కొన్నిటికి ఫైర్ ఫైర్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్.
శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుని.